హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to GK's kitchen. ఏంటి ములక్క చెట్టు ములక్కాయలు చూపిస్తున్నానేంటి అనుకుంటున్నారా? వీటితో ఇప్పుడు మనం ములక్కాయ నిల్వ పచ్చడి పట్టేద్దాం రండి. ములక్కాయల్ని బాగా కడుక్కుని ఇట్లా క్లాత్తో బాగా తుడిచేసుకుని తడి లేకుండా ఇలా 2 ఇంచెస్ ఉండేలాగా పొడవు చూసుకుని కట్ చేసేసుకున్నాను నేను ముక్కలన్నీ కూడా. అవి ఇలా ఒక బౌల్ అయ్యాయి నాకు. వీటిని ఇప్పుడు ఒక పూటంతా బాగా ఆరనిచ్చి అప్పుడు మనం వేయించుకోవాలండి నూనెలో. ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది నా కొత్త ఛానల్. నా ఛానల్ని మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you. ఇప్పుడు ఈ ములక్కాయలన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ వేయించారు అంటే అది ఉడికిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. సో అలా ఉడుకున్నట్టుగా అయిపోతే మనకి పచ్చడి బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కువసేపు వేయించకండి, అక్కడ ఆ జాగ్రత్త తీసుకోండి, సరిపోతుంది. కాయగూరలన్నిటిలోకి కూడా కాల్షియం రిచ్ కాయగూర ఏది అంటే ఈ ములక్కాయనండి. మరి దీన్ని కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ములక్కాయతో ఇలా కూరగా కానీ ఇలా ఊరగాయగా కానీ చేసుకుని తింటే అందరికీ మంచిదంటండి. సో పాటిద్దామా? అలాగే ఈ ములక్కాయల పికిల్లోకి నేను ఇలా 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి పులుపు కోసమని. పులుపు లేకపోతే పచ్చడి నిలవ ఉండదు కదా, సో అందుకనమాట. దీన్ని ఇలా దగ్గరగా ఉడకబెట్టేసుకుని చూడండి, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉడకబెట్టేసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ వేయించుకున్న ములక్కాయలన్నిటిని కూడా ఒక బేషన్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వీటిలోకి ఈ ములక్కాయ ముక్కలు, చింతపండు గుజ్జు రెండు కూడా చల్లారిన తర్వాతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపాలండి, అది గుర్తుపెట్టుకోండి. అట్లానే దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసాను నేను. అట్లానే 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, 2 టేబుల్ స్పూన్ల ఆవుపిండి, అట్లాగే 4 టేబుల్ స్పూన్లు కారం వేసాను. మీకు ఉప్పు, పులుపు, కారం ఎక్కువ తింటాము అనుకుంటే ఈ ఇప్పుడు నేను చూపించిన కొంచెం ఒక 1 స్పూన్ పెంచుకోండి, సరిపోతుంది. అట్లాగే ఒక గుప్పుడు వెల్లుల్లి వేసాను. అట్లాగే కలపడానికి సరిపడేంత, పికిల్కి సరిపడేంత ఆయిల్ కూడా పోసుకొని బాగా కలిపేయండి. అట్లాగే మనం చల్లారబెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసేసేయండి. సో అన్నీ బాగా ఇలా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపు వేసుకుందాం. పోపు అక్కర్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పోపు వేసుకోని అవసరం లేదు, నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు అక్కర్లేదనుకుంటే మానేసేయండి, పర్వాలేదు. ఇప్పుడు నేను అందరికీ తెలిసిందే, ఇది ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫైనల్గా కరివేపాకు కూడా వేసాను. అది స్కిప్ మిస్ అయింది. ఈ పోపుని అంతటినీ కూడా ఈ పచ్చడిలో బాగా కలిపేసుకుని అట్లే కొంచెం అంత పసుపు కూడా వేసాను. బాగా మిక్స్ చేసేసి ఒక రోజంతా పక్కన పెట్టేయండి. పక్కన పెట్టడం వల్ల మంచిగా పచ్చడి ఊరుతుందన్నమాట. ఊరగాయ అంటే మరి ఊరితేనే కదండి అది జ్యూసీగా తయారయ్యేది. సో మంచిగా జ్యూసీగా డ్రమ్ స్టిక్ చట్నీ రెడీ అయిపోయింది. డ్రమ్ స్టిక్ పికిల్ నోరూరిపోతుంది కదా. సో మీరందరూ కూడా చక్కగా ట్రై చేసి ఈ పికిల్ని అందరూ పట్టుకొని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.